Hi friends, welcome to our channel. నిన్న మొన్న పర్సనల్గా ఏం రాలేదు, ఊబర్ ఓలాకి వచ్చినా కానీ బుకింగ్స్ ఏం పడలేదు. ఈరోజు మార్నింగ్ 8:30కి మా ఊరు నుంచి విజయవాడ వచ్చా. ప్రజెంట్ గాయత్రి నగర్లో ఉన్నా. హాస్పిటల్కి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఫుడ్ తిని మళ్ళీ ఓలా ఊబర్కి రావడమే. స్టార్టింగ్లో ఈ మంత్ స్టార్టింగ్ నుంచి 10 to 12 డేస్ వరకు బిజినెస్ బాగానే ఉంది. మళ్ళీ 3 డేస్ నుంచి 3-4 డేస్ నుంచి ఏం లేదు. అంటే కొన్ని కొన్ని యూట్యూబ్లో చెప్పడం కూడా ప్రాబ్లంలానే ఉంది. కొంతమందికి తెలిస్తే ఏమనుకుంటున్నారంటే, మా ఇడిగేంటి ఎరగొడేస్తున్నాడు, బాగానే పడుతున్నాయి బుకింగ్స్ పడుతున్నాయి, పర్సనల్గా వస్తున్నాయి అని చాలామంది అనుకుంటున్నారు. నీలో టాలెంట్ ఉంటే నువ్వు కూడా తోలుకోవాలి, ఇలా వేరే వాడి మీద పడి ఏడవకూడదు. ఇదైతే పక్కా. ఎందుకంటే చెప్పాలన్న యూట్యూబ్లో కొన్ని కొన్ని భయంగా ఉంది. I mean కిరాయిల గురించి అనమాట. ఒకటి మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది? మనలో టాలెంట్ ఉంటే మనం కూడా తోలుకోవాలి, లేదంటే అన్నీ మూసుకొని ఇంటి దగ్గర కూర్చొని పడుకోవాలి. అంతేగాని ఆడేదో సంపాదిస్తున్నాడు ఈడేదో సంపాదిస్తున్నాడు అంటే నాలో టాలెంట్ ఉంది కాబట్టి సంపాదించుకుంటున్నాను, నీలో టాలెంట్ ఉంటే నువ్వు కూడా సంపాదించుకో. అంతేగాని వేరే వాడి మీద పడి ఏడవడం అయితే కరెక్ట్ కాదు. ఏదో ఇంతవరకు పెద్ద సామెత ఉండేది ఏంటంటే, నరుడి దిష్టికి నల్లరాయినా బద్దలైపోద్దని. కొంతమంది ఏడుపు వల్ల కొన్ని కొన్ని ఆగిపోతాయి, అంతే. ఇంకెంతకు మించి ఏం చెప్పలేం. వేరే వాళ్ళ మీద పడి ఏడవడం ఆపేసి మన పని మనం చేసుకుంటే అందరికీ బాగుంటుంది. ఎవరిని ఉద్దేశించి కాదనమాట, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. 10 డేస్ నుంచి జరిగిందంతా ప్రతిదీ అప్లోడ్ చేస్తే 2 డేస్ ఇంట్లో పడుకోవాల్సి వచ్చింది. అసలు చెప్పకుండా ఉంటేనే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you watching my video.